Hello guys, welcome to Pavani styles and vlogs. అంటే నా పేరు వచ్చేసి పావని. మీరు కనుక నన్ను ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, టు my channel. ఈరోజు వీడియో అయితే అద్దిరిపోద్దండి. ఎందుకు అంటే చెప్తాను. నాకు నేను ఎందుకు చెప్తున్నాను అంటే I have a feeling and ఈ వీడియో అందరికీ చాలా చాలా నచ్చుతుందండి. ఈ వీడియో అందరికీ చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది అండి. ఎందుకు అని అంటే జుట్టు అంటే అందరికీ చాలా ఇష్టం కాబట్టి, ఇంట్లోనే ఒక హోమ్ రెమెడీ కాబట్టి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మీరు టైటిల్లో చూసినట్టుగా, తమ్నైల్లో చూసినట్టుగా నేనైతే ఈరోజు HAIR SPA చేసుకుంటున్నాను. అది మీ అందరికీ చూపిస్తామనుకుంటున్నాను. చూపిస్తే మీలో కొంతమంది కన్నా యూజ్ అవుతుంది అని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో నేను అన్ని ఇంట్లో ఉండే ప్రోడక్ట్సే వాడబోతున్నాను. రెడీమేడ్ ప్రోడక్ట్స్ are స్టోర్లో నుంచి తెచ్చిన ఏ ప్రోడక్ట్ అనేది మనము ఈ హెయిర్ స్పాలో యూజ్ చేయట్లేదు. అందరికీ ఇంట్లో ఉండే వాటితోనే ఏ మాత్రం ఖర్చు లేకుండా ఈజీగా HAIR SPA చేసుకుందాం. Let's start. ఈ HAIR SPA మనకు కామన్గా ఉండే త్రీ ప్రాబ్లమ్స్ని చాలా వరకు తగ్గిస్తుంది. డిఫరెన్స్ డిఫరెన్స్ సొల్యూషన్స్ నేను వాటికి చెప్పబోతున్నాను. ఓకే, ఆ సొల్యూషన్స్ ఏంటి, ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అని మీరు తెలుసుకోవాలి అని అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓకే, లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అందరికీ యూజ్ అవుతాయి ఇవి. ఈ హెయిర్ స్పాలో ఫస్ట్ స్టెప్ ఏంటంటే హెయిర్ ఆయిలింగ్. ఓకే, మీరు నార్మల్గా బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేపించుకోవాలి అని అన్నా వాళ్ళు ఫస్ట్ స్టెప్ వచ్చేసి వాళ్ళు కూడా చేసేది హెయిర్ ఆయిలింగ్. ఎందుకు అని అంటే హెయిర్ను కండిషన్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ మనం హెయిర్ ఆయిలింగ్ని ఎందుకు వాడుతున్నాము అంటే జుట్టు ఊడిపోవడాన్ని కంట్రోల్ చేస్తుంది ఈ హెయిర్ ఆయిల్ అనేది. అందుకు మనం ఫస్ట్ హెయిర్ ఆయిల్ని అప్లై చేస్తాము. Okay, first step hair oil కంటే ముందు మన హెయిర్ని కూమ్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా మనము చాలా స్లోగా హెయిర్ను కూమ్ చేసుకుందాం. చూడండి, కూమ్ చేసుకోవాలి అని అంటే వైస్ తీసి చూడండి చాలా నిదానంగా, హెయిర్ కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు అయితే లాస్ట్ నుంచి ఇలా లాస్ట్ నుంచి చిక్కులు తీయండి. ఎక్కువ చిక్కులు పడేది ఇలా లాస్ట్ లేయర్స్లోనే ఎక్కువ చిక్కులు ఉంటాయి కాబట్టి మీరు లాస్ట్లో ఇలా చిక్కు తీసేశారు అని అంటే ఇక్కడ ఫ్రంట్లో నుంచి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి మొత్తం ఇలా. మీరు ఎప్పుడు హెయిర్ ఆయిలింగ్ చేయాలి అని అన్నా, లేదు మీరు హెయిర్ బాత్ చేయాలి అని అన్నా కంపల్సరీ మీరు హెయిర్ని కూమ్ చేయండి. ఓకే, ఇక్కడ నేను ఒక బౌల్ని తీసుకొని ఆయిల్ ఆయిల్ వచ్చేసి బజాజ్ ఆల్మండ్ డ్రాప్స్ యూస్ చేస్తాను. మీకు నార్మల్గా ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న కోకోనట్ ఆయిల్ అయినా ఓకే. నేనైతే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ని తీసుకున్నాను. ఇంత కొంచెమే ఎందుకు తీసుకున్నాను అనేది మీకు ముందు అర్థమవుతుంది. నేను ఆల్రెడీ ఇక్కడ బౌల్లో వాటర్ తీసుకున్నాను. ఓకే, ఈ వాటర్ని ఇలా ఉంచేసి మనం తీసుకున్న ఆయిల్ బౌల్ని దీంట్లో ఇలా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టడాన్ని అంటే మనం ఒక బౌల్లో ఉన్న వాటర్ తీసుకొని ఈ వాటర్ని హీట్ చేయడం అనేది డబల్ బాయిలింగ్ మెథడ్ అంటారు. ఈ డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనము ఇప్పుడు ఈ ఆయిల్ని హీట్ చేస్తున్నాము. ఎంత హీట్ చేస్తున్నాము అని అంటే మనము మన హ్యాండ్తో పట్టుకొని మన స్కాల్ఫ్కి అప్లై చేయాలి. అంటే అంత కొంచెం హీట్ ఉంటే సరిపోతుంది, ఎక్కువ పొగలు వచ్చేంత హీట్ అవసరం లేదు. చూడండి, ఇక్కడ వాటర్ అనేవి మనకి హీట్ అవుతున్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా వాటర్ అనేది హీట్ అయ్యేది. ఇప్పుడు మన ఆయిల్ కూడా హీట్ అయిపోయి ఉంటుంది. ఇంత చాలు మస్ట్. ఆయిల్ హీట్ చేసాం కదా, ఈ ఆయిల్ని ఇప్పుడు మనము ఓన్లీ ఈ స్కాల్ఫ్ వరకే అప్లై చేసుకుందాము. లేయర్స్ లేయర్స్ తీసి అప్లై చేసుకోవాలి. ఓకే, చూడండి, ఇలా మన ఫింగర్స్ తోటి చాలా స్మూత్గా అప్లై చేయండి. ఇలా కొంతమంది ఇక్కడ ఈ పామ్లో పెట్టేసి ఇట్లా గట్టిగా రబ్ చేస్తారు. అలా రబ్ చేయకూడదు. అలా రబ్ చేయడం వల్ల హెయిర్ అనేది లాస్ అయిపోతుంది. ఇలా ఇలా చాలా స్లోగా చేయాలి. చూడండి, ఇప్పుడు ఆ సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సెక్షన్కి మనము హెయిర్ మీద కానీ మన ఫేస్ మీద అంటే టోటల్ మన బాడీ పైన ఎంత కేర్ చేస్తామో దాన్ని బట్టి రిజల్ట్ అనేది ఉంటుంది. హెయిర్ లాస్ అవుతుంది అంటే మీరు ఇలాంటివన్నీ ఇంట్లో హోమ్ రెమెడీస్ చేశారు అని అంటే హెయిర్ ఎక్కువ లాస్ కాదు. సో ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ని అప్లై చేయొచ్చు. ఓన్లీ నేను తీసుకున్న ఆయిలే అప్లై చేయాలనే రూల్ అయితే ఏమీ లేదు. నెక్స్ట్ మీరు ఏ ఆయిల్ తీసుకున్నా డబల్ బాయిల్డ్ మెథడ్లో ఈ ఆయిల్ని హీట్ చేసి యూజ్ చేశారు అని అంటే చాలా యూజెస్ ఉంటాయి. మనం ఇలా ఆయిల్ని అప్లై చేయడం వల్ల స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ట్రస్ట్ చేయండి, మీరే ఆ రిలాక్స్ ఏంటి అనేది మీకే అర్థమవుతుంది ఆ ఫీల్. మెయిన్గా ఏంటంటే ఈ హాట్ ఆయిల్ ట్రీట్మెంట్ అనేది మన హెయిర్కి మన హెయిర్కి చాలా మంచిదండి హాట్ ఆయిల్ ట్రీట్మెంట్ అనేది. మీకు కావాలి అని అంటే కాటన్ ప్యాడ్ని అంటే మన కాటన్ని తీసుకొని కూడా మీరు అప్లై చేయొచ్చు. నేనైతే ఫింగర్స్ తోటి అప్లై చేస్తున్నాను చాలా స్లోగా. మన స్కాల్ప్ అంతా రాసుకోవాలి. కింద హెయిర్కి అప్లై చేయకపోయినా ఓకే. ఇప్పుడు మనం ఓన్లీ మన స్కాల్ఫ్ మీదనే మన కాన్సన్ట్రేషన్ అంతా చేస్తున్నాము. హాట్ ఆయిల్ని అప్లై చేసి మసాజ్ చేయడం వల్ల డాండ్రఫ్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. హాట్ ఆయిల్ని ఓన్లీ ఒక హాట్ ఆయిల్ని మీరు అప్లై చేయకపోయినా మామూలుగా మన ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ అయినా మనము ఆయిల్లో బాయిల్ చేసి ఆ ఆయిల్ని మన స్కాల్ఫ్కి మసాజ్ చేసి స్నానం హెడ్ బాత్ చేశారు అని అంటే చాలా బాగా రిలాక్స్ అవుతుంది. నీట్గా ఇది వెనకాల కూడా అప్లై చేసుకోవాలి. మనకి ఇక్కడ ఫ్రంట్ చాలామంది ఏంటంటే ఇక్కడ అప్లై చేసేసి సరిపోతుంది అని అనుకుంటారు. మనకు బ్యాక్ కూడా స్కాల్ఫ్కి అప్లై చేయాలి. కనుక చూస్తే నేను ఇక్కడ ఎండ్స్ వరకు ఆయిల్ని అప్లై చేయట్లేదు. అది ఎందుకు అనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. నేను ఓన్లీ స్కాల్ఫ్ వరకే నేను ఆయిల్ని అప్లై చేస్తున్నాను. ఇప్పుడు మనము ఈ ఆయిల్ని అప్లై చేసాం కదా, మనం స్కాల్ఫ్కి ఆయిల్ అనేది ఎంత ఇంపార్టెంటో ఆ ఆయిల్ మన స్కాల్ఫ్ పైన వర్క్ చేయడం అంటే పని చేయడానికి మసాజ్ అనేది అంత ఇంపార్టెంట్ అండి. చాలా వరకు ఆయిల్ని రాసుకొని దానంతటా అదే పనిచేస్తుంది అని అనుకుంటాము, కానీ అది అలా వర్క్ కాదు. మనం ఆయిల్ అప్లై చేసి కంపల్సరీ మసాజ్ అనేది ఇవ్వాలి. ఆ మసాజ్ ఎలా అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. తీసుకున్న ఆయిల్ దానికి ఉన్న బెనిఫిట్స్ మన జుట్టుకు రావాలి అని అంటే ఇలా మనకు లాస్ట్లో మిగిలిపోయి ఉంటుంది కదా ఆయిల్, ఆయిల్ని తీసుకొని ఈ ఓన్లీ ఫింగర్స్ తోటి ఇలా ఇలా చూడండి, సర్క్యులర్ మోషన్లో ఇలా చాలా మెల్లగా చాలా మెల్లగా మీరు ఆయిల్కున్న బెనిఫిట్స్ అనేటివి మన స్కాల్ఫ్కు బాగా వర్క్ అవుతుంది. వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. మీరు డైలీ ఆయిల్ని అప్లై చేయకపోయినా ఇలా ఈ మసాజ్ను చేశారు అని అంటే డైలీ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది ఈ మసాజ్ అనేది. అండ్ జుట్టు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఇలా ఆయిల్ అనేది అప్లై చేయడం, మసాజ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇలా అయిపోయాక మీరు ట్వంటీ మినిట్స్ ఉన్న తర్వాత నెక్స్ట్ స్టెప్కు వెళ్ళొచ్చు. లేదు మేము నెక్స్ట్ స్టెప్కు వెళ్ళడం అవసరం లేదు, మాకు ఓన్లీ ఆయిలింగ్ కావాలి అని అన్నా మీరు ఓవర్ నైట్ అయినా ఈ ఆయిల్ని అంటే ఈ ఆయిల్ మసాజింగ్ చేసుకొని మీరు ఓవర్ నైట్ ఉంచుకోవచ్చు. లేదు మీరు హెడ్ బాత్ చేసి ఒక వన్ అవర్ ముందైనా ఇలా ఆయిలింగ్ చేశారు అని అంటే మీ హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. నెక్స్ట్ హెయిర్ ఫాల్ కాకుండా కంట్రోల్ చేస్తుంది, డాండ్రఫ్ను కూడా తగ్గిస్తుంది. ఓకే, ఇప్పుడు సెకండ్ స్టెప్కి వెళ్తున్నాము. సెకండ్ స్టెప్ వచ్చేసి హెయిర్ మాస్క్. ఓకే, ఈ హెయిర్ మాస్క్ అనేది హెయిర్ని హెయిర్ షైన్గా రావడం కోసం, నెక్స్ట్ హెయిర్ డల్గా ఉండకుండా మనం ఈ హెయిర్ మాస్క్ని ఇంట్లోనే ఇంట్లో ఉన్న వాటితోటే మనం ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ హెయిర్ మాస్క్ని ఈ హెయిర్ మాస్క్కి త్రీ ఇంగ్రీడియంట్స్ కావాలి. అవి ఏంటంటే చూద్దాం. నా త్రీ ఇంగ్రీడియంట్స్లో ఫస్ట్ వచ్చేసి పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు వచ్చేసి నేను ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. ఓకే, అంటే మీరు ఈ ఇంగ్రీడియంట్స్ మీ హెయిర్ ఉన్న లెంత్ని బట్టి తీసుకోండి. నాకున్న లెంత్కి ఈ కర్డ్ అనేది నాకు సరిపోతుంది. బనానా తీసుకుంటున్నాను, ఒక హాఫ్ బనానా. ఈ బనానా అనేది బాగా పండిపోయి ఉండాలి, అంటే బాగా ఇది మెత్తగా అయిపోయి ఉండాలి, పండిపోయి. ఇప్పుడు ఇది పండలేదు కాబట్టి దీన్ని మిక్స్ చేసి తీసుకొని వద్దాము. బనానీ బనానాను ఇలా మిక్స్ చేసి తీసుకొచ్చి దీన్ని యాడ్ చేస్తున్నాను.
అంతే సరిపోతుంది హనీ కూడా. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని మనం చాలా బాగా మిక్స్ చేయాలి. మీరు కావాలంటే అరటిపండుకు బదులుగా ఎగ్ వైట్నైనా తీసుకోవచ్చు. ఎగ్ వైట్ని తీసుకున్న మంచిగానే రిజల్ట్ ఉంటుంది. అంటే హెయిర్ అనేది స్మూత్గా అవుతుంది. నాకు నేను ఈ అరటిపండుతోటి నాకు కండిషన్ అవుతుంది హెయిర్ అనేది, అందుకు నేను బనానానే తీసుకున్నాను. ఒకవేళ మీరు స్కాల్ఫ్ నుంచి పెట్టాలి ఈ మాస్క్ని అని అంటే లెమన్ అయినా తీసుకోవచ్చు, ఒక ఫైవ్ are six drops. మన హెయిర్ మాస్క్ అనేది ఇలా రావాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ప్యాక్ని ఎలా అప్లై చేయాలో చూపిస్తాను. ఇలా సెక్షన్స్ అంటే ఒక సెక్షన్స్ వైజ్గా మనము అప్లై చేద్దాము. చూడండి, మీరు ఇలా సెక్షన్స్ తీసి అప్లై చేశారు అని అంటే బాగా అప్లై అంటే ప్రతి వెంట్రుక చేసే మాస్క్ అనేది బాగా పడుతుంది. చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, నేను ఓన్లీ ఇక్కడ నుంచే అప్లై చేస్తున్నాను. ఇక్కడ వరకు మనము ఆయిల్ని అప్లై చేసాము. అంటే మనం హెయిర్కి కండిషన్ని ఎక్కడి నుంచి అప్లై చేస్తామో అక్కడ నుంచి అప్లై చేస్తున్నాను అన్నమాట. ఈ హెయిర్ మాస్క్ అనేది స్పెషల్గా మనం కండిషన్ చేయడానికి, నెక్స్ట్ డ్రైనెస్ని ట్రీట్ చేయడానికి ఈ హెయిర్ మాస్క్ అనేది బాగా హెల్ప్ అవుతుందండి. చూడండి, ఇలా చాలా స్లోగా మీరు అప్లై చేయండి. జనరల్గా HAIR SPA అనేది హెయిర్ని కండిషన్ చేయడానికి, నెక్స్ట్ ఈ హెయిర్కి మాయిశ్చరైజింగ్ చేయడానికి, స్ప్లిట్ హెయిర్స్ ఉన్న రిమూవ్ చేయడానికి, అంటే స్ప్లిట్ హెయిర్స్ రాకుండా చేయడానికి స్పా అనేది చేపించుకుంటూ ఉంటారు పార్లర్కి వెళ్ళి. ఓకే, అందుకోసం హెయిర్ స్పాని చేస్తారు.
ఈ హెయిర్ మాస్క్లో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ కర్డ్ అనేది దాంట్లో న్యాచురల్ ఫ్యాట్ ఉండడం వల్ల మన జుట్టుకు షైన్ ఇవ్వడంలో ఇంకా డల్నెస్ను పోగొడుతుంది. బనానాలో ఉండే పొటాషియం కంటెంట్ వల్ల మన జుట్టు హెల్తీగా కనిపిస్తుంది. ఇంకా స్ప్లిట్ హెయిర్స్ కూడా రాకుండా చేస్తుంది బనానా అనేది. హనీ యాడ్ చేసాం కదా, హనీలో ఉండే హెమక్టిన్ ప్రాపర్టీస్ వల్ల జుట్టు చాలా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది.
అప్లై చేయడం అయిపోయింది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్దాము. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి స్టీమింగ్ చూద్దాము. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి స్టీమింగ్. ఈ స్టీమింగ్లో ఇలా మనం ఒక బౌల్లో హాట్ వాటర్ని తీసుకొని ఇలా లైట్ వెయిట్ ఉన్న టవాల్ని చూడండి దాంట్లోకి డిప్ చేయాలి. లేదు అంటే కాటన్ టీషర్ట్నైనా తీసుకోండి. అది వేడి నీళ్ళల్లో మంచిగా వేడి నీళ్ళల్లో ముంచి మంచిగా వాటర్ని పిండేసుకొని మనము మనము మన హెయిర్కి కట్టేయాలి దీన్ని. ఓకే, దీనివల్ల ఏంటంటే న్యాచురల్గానే స్టీమ్ వస్తుంది జుట్టుకి. మనం అప్లై చేసిన మాస్క్కి ఉన్న బెనిఫిట్స్ అన్నీ మన జుట్టుకు అనేటివి వస్తాయి మనం ఇలా స్టీమింగ్ ఇవ్వడం వల్ల.
నెక్స్ట్ వచ్చేసి పార్లర్లో ఏంటంటే స్టీమింగ్ మిషన్స్ ఉంటాయి. మీరు ఇలా దాదాపుగా స్టీమింగ్ మిషన్స్ అనేటివి అందరి ఇళ్ళల్లో ఉండకపోవచ్చు. అందుకని ఇలా కానీ అప్లై చేశారు అని అంటే, ఇలా ఒక టవల్ని తీసుకొని అప్లై చేశారు అని అంటే ఇలా మనం న్యాచురల్గా స్టీమింగ్ని తీసుకుందాము. ఇలా స్టీమింగ్ తీసుకున్నా కూడా దానికి ఉన్న బెనిఫిట్స్ వస్తాయి మనకు.
చూడండి, ఇలా గట్టిగా పిండేసుకొని ఇప్పుడు దీన్ని మనము తలపైన పెట్టుకుంటున్నాము. మనము తలస్నానం చేశాక ఎలా పెట్టుకుంటామో అలా చుట్టేసుకోవాలి దీన్ని. ఓకే, అనేది వాటర్ అంతా ఫుల్గా పిండేసేయాలండి, బరువు ఎక్కకుండా ఉంటుంది. ఓకే, దీన్ని ఒక థర్టీ మినిట్స్ ఉంచాక మనం హెడ్ బాత్ చేసాము అని అంటే సరిపోతుంది. చూపిస్తాను హెయిర్ ఎలా ట్రాన్స్పరెంట్ అయిందో. ఓకే, చూడండి, ఇప్పుడైతే హెయిర్ వాష్ అయిపోయింది. ఓకే, నేను నార్మల్గా కండిషన్ అలా ఏం పెట్టలేదు, ఓన్లీ హెయిర్ వాష్ చేసుకున్నాను షాంపూ తోటి. ఓకే, చూడండి ఎంత షైనీగా అనిపిస్తుందో, మీకు అర్థమవుతుందా ఆ షైనీనెస్? చూడండి, చాలా షైనీగా వచ్చింది హెయిర్ అయితే. చూడండి, వింటర్లో కొంచెం ఎక్స్ట్రా డ్రైనెస్ కూడా వస్తుంది కదా హెయిర్కి, ఆ డ్రైనెస్ అయితే అస్సలు లేదు, చాలా సిల్కీగా ఉంది హెయిర్ అయితే. ఈ వింటర్లో కంపల్సరీ ట్రై చేయాల్సిందే ఇది, స్పా అనేది ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. నేను హెయిర్ డ్రయర్ అలా ఏమీ యూజ్ చేయలేదు, అంటే హీట్ ప్రోడక్ట్స్ అలా కూడా ఏమీ యూజ్ చేయలేదు. చాలా న్యాచురల్గా ఆరిన హెయిర్ ఇది. ఓకే, మీకు డ్రై హెయిర్ ఉంది, నెక్స్ట్ హెయిర్ లాస్ అవుతున్నాము, డాండ్రఫ్ ఉంది అని అంటే ఈ హెయిర్ స్పాని కంపల్సరీ ఇంట్లో ఉన్న ప్రోడక్ట్స్ తోటే మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ మీరు ఈ హెయిర్ స్పాని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తెలుసు కదా ఏం చేయాలో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.